Welcome to my channel అండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, మేమైతే మనోకామిని అమ్మ దర్శనం అయిపోయి పొద్దున పూట సాయంత్రానికి అయిపోయింది కదండి దర్శనం. పోక్నా అయితే వచ్చేసామండి. ఎందుకంటే ఇక్కడ నుంచి ముక్తిధామ్ వెళ్ళాలన్నమాట. అందుకని నైట్ ఇక్కడ స్టే చేస్తాము. ఇక్కడికి వచ్చాం కదా, ఇదిగోండి షాపింగ్ చూస్తున్నారు ఊరికే, అసలు అంతా ఎలా ఉంది ఏంటి కొనుక్కోవాలని చెప్పి నీలిమక్క వాళ్ళు. ఇదిగోండి అంతా డ్రెస్సులు అవన్నీ చూస్తున్నారు. 3 టాపులు అయితే 12,000 చెప్పారంట. అన్నీ ఫారెన్స్ వేసుకునే డ్రెస్సుల్లాగే ఉన్నాయండి అన్నీ, కానీ బాగున్నాయి, క్వాలిటీ అదంతా బాగుంది. ఇంకా తర్వాత మేము రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అయిపోయి పడుకొని తెల్లారుజామున 3 కల్లా బయలుదేరామండి. తెల్లవారుజామున ఆ రోజు నైటే వెహికల్ మాట్లాడుకున్నాము. ఇక్కడ మేము మాట్లాడుకున్న వెహికల్ వెళ్ళదంటే లోకల్ వెహికల్సే వెళ్తాయంటే, ఎందుకంటే ఆ దారి చాలా, ఇప్పుడు చూపిస్తానండి మీకు దారి అంతా కూడా చాలా సన్నగా కొండలు. 7 అవర్స్ అండి వెళ్ళటానికి, ముక్తిధామ్కి వెళ్ళటానికి. పోక్నా నుంచి మేము దిగిన ప్లేస్ నుంచి 7 గంటలు వెళ్ళటానికి, 7 గంటలు రావటానికంట. కానీ అక్కడ స్టే చేసే వాళ్ళు అయితే ఉంటారంటండి. అంటే నైటే వెళ్ళిపోయి అక్కడ ఉండొచ్చంట, రూమ్స్ ఉంటాయంట. కానీ లక్ష్మక్క ఎలా మాట్లాడిందంటే తెల్లవారుజామున వెళ్ళిపోయి మధ్యాహ్నానికి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ సాయంత్రం రిటర్న్ వచ్చేలాగా మాట్లాడింది, అక్కడ ఉండేటట్టు కాకుండా. మేము అక్కడైతే ఉండలేదండి. ఇదిగోండి తెల్లవారుజామున 3 కల్లా బయలుదేరామండి మేము. 3 గంటలకి బయలుదేరి వెళ్తున్నాం చూడండి. దారి మొత్తం తీస్తున్నాను నేను, ఆ కొండలు ఆ దారంతా తీస్తున్నాను నేను. ఈ వీడియోలో మొత్తం మీకు ఈ దారి మొత్తం చూపిస్తున్నాను ఎలా ఉంది ముక్తిధామ్కి వెళ్ళటానికి దారి. కొండలండి, సన్న రోడ్లు అనమాట. ఒక వెహికల్ వస్తే ఇంకో వెహికల్ వెనక ఆగాలన్నమాట, అంత సన్న రోడ్లు. కొంతవరకేమో తారు రోడ్డు ఉంటుంది, ఊర్లు వచ్చినప్పుడు తారు రోడ్డు ఉంటుంది, మళ్ళీ కొంత ఏమో గతుకుల రోడ్డు అండి, మట్టి రోడ్డు. కొన్ని కొన్ని చోట్ల అయితే కొంచెం వర్క్ కూడా జరుగుతూ ఉందన్నమాట. కానీ పోక్నా నుంచి 7 గంటల టైం అయితే పట్టింది మాకు. 7 అవర్స్ అనుకున్నాం కానీ 8 అవర్స్ దాకా పట్టింది. అంటే మేము 3కి బయలుదేరాం కదండి, మేము ముక్తిధామ్ వెళ్ళేసరికి 12 అయిందండి. 12ంటికి దిగాము. 12ంటికి దిగి మేము టెంపుల్కి మళ్ళీ పైకి 2 కిలోమీటర్స్ అంటారు కానీ అక్కడ చలి ఉండదు అనుకున్నామండి. చలి ఉంటుంది అనుకున్నాము, చలి లేనట్టే ఉంది. కానీ చెవుల్లోకి దిమ్మని వెళ్తుందండి. తలకైతే మేము చలి లేదు కదా అని ఏమీ కట్టుకోలేదు. స్వెటర్లు అవి వేసుకునేంత అంటే మనం తట్టుకోవచ్చు చలి, కాకపోతే నడవటం కదా పైకి, అంత పైకి కదండి, చెవులు అయితే దిమ్మరకు పోతాయి అన్నమాట. అందుకని చెవులకైతే కంపల్సరిగా ఏదో ఒకటి కట్టుకోవాలన్నమాట. చాలామంది అక్కడ ఎల్లుల్లిపాయలు తెచ్చుకున్నారు, కలరా ఉండలు తెచ్చుకున్నారు, కర్పూరం తెచ్చుకుంటున్నారు. చాలా మేమైతే కర్పూరం తీసుకోమంటే మాకు వెహికల్ అతను ఏం చేశాడంటే కలరా ఉండలు వాడతారండి ఇక్కడ అని చెప్పి కలరా ఉండల ప్యాకెట్ అంటే కొనుక్కొని రమ్మంటే కలరా ఉండల ప్యాకెట్ కొనుక్కొచ్చాడండి.
అది తీసుకున్నాం మేము. అది తీసుకొని అయితే కొండ ఎక్కడానికి ముందే ప్రిపేర్ అయ్యాం కారులోనే ఎక్కాలని చెప్పి. 2 కిలోమీటర్స్ అని చెప్తారు, కాకపోతే కొండ కదండి, మనకి ఎన్ని కిలోమీటర్సో ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. అక్కడికి వెళ్ళాక మేము అంటే గుర్రాలు ఉంటాయంట, మళ్ళీ డోలీలు ఉంటాయంట, అన్నీ ఉంటాయంట అండి. మేము ఫస్ట్ టైం కదా ముక్తిధామ్ వెళ్ళటము. నిజంగా అదొక వరం అండి. కంపల్సరిగా అందరూ వెళ్ళాలని కోరి ఇదిగోండి వెళ్ళే దారిలో ఇవన్నీ తీస్తున్నాను అనమాట. దారి మధ్యలో చూడండి కొండల మధ్యలో ఎలా వెళ్తున్నామో. ఇవన్నీ ఒక్కొక్క చాట అయితే కొండ శిలలు కూడా కింద పడిపోయి ఉన్నాయండి. రాళ్ళన్నీ ఎప్పటికప్పుడు పడిపోతూ ఉంటాయంట. అక్కడ పైనుంచి కొండరాళ్ళు పడిపోతూ ఉంటాయంటండి. చాలా కేర్ఫుల్గా వెళ్ళాలంట ఈ దారి. అక్కడ అలవాటైన వాళ్ళు అసలు ఆ డ్రైవర్లు కూడా భయం లేకుండా వెళ్తారండి. అసలు నిజంగా మేము అడిగాము, భాష రాదు కానీ ఆయన చెప్తున్నాడు మాకు అలవాటే మేడం, ఎప్పుడు వెళ్తాం కాబట్టి అని చెప్పేసి. అంత సన్న రోడ్డు అండి. చాలా బాగా డ్రైవింగ్ చేశాడు అతనైతే. ఆ డ్రైవర్ మాత్రం చాలా బాగా డ్రైవింగ్ కానీ మమ్మల్ని తీసుకెళ్ళటం సేఫ్గా తీసుకెళ్ళి సేఫ్గా తీసుకొచ్చాడండి. చూడండి ఇదంతా ఈ దారి మధ్య అంతా గతుకులేనండి. ఇదిగోండి ఇది సన్న రోడ్డు, ఒక్క వెహికలే పట్టిద్ది, ఇంకో వెహికల్ కూడా పట్టదు. చూడండి ఎంత సన్నగా ఉన్నాయి రోడ్లు. అక్కడ లోకల్ డ్రైవర్లకే ఇవి వెళ్ళటానికి వల్ల అవుతుందండి. విడిగా అయితే మనం వెళ్ళలేమేమో, అంత సన్న రోడ్లు అనమాట, మట్టి రోడ్లు, గతుకులు గతుకులు. కానీ అంతసేపు కూర్చొని మనం వన్ డే ఉండొచ్చండి అక్కడైతే. అక్కడ అన్ని రూమ్స్ అన్నీ ఉంటాయి కొండ దగ్గర. నారాయణ స్వామిని చూడగానే మనం ఇంతసేపు ప్రయాణం చేసింది కానీ మొత్తం మర్చిపోతామండి. చాలా అంటే చాలా బాగా అనిపించింది మాకు. మీరు కనుక అటు సైడ్ వెళ్తే ముక్తిధామ్ మాత్రం మిస్ అవ్వకుండా చూడండి, చాలా అద్భుతం. ఇక్కడ నడుస్తారంటండి, 6 రోజులు నడుస్తారంట పైకి, కొండపైకి. కింద నుంచే పైకి వెళ్ళటానికి అంటే ఎక్కడి నుంచో నడిచొస్తారు. ఇప్పుడు మేము వెహికల్లో ఎలా అయితే వెళ్తున్నామో ఈ దారి మధ్యలో కూడా నడుచుకుంటూ వెళ్తారు. అక్కడ కొండ ఎక్కటం కాకుండా ఆ 2 కిలోమీటర్స్ ఎక్కడమే కదండి, ఇదంతా కూడా నడుచుకుంటూ వెళ్తారంట. అలా 6 డేస్ అలా వాళ్ళు ట్రెక్కింగ్ లాగా చేస్తారంటండి. ఎక్కడన్నా స్టే చేయటం, మళ్ళీ బయలుదేరుతారు. నైట్ ఎక్కడన్నా స్టే చేసి అలా వెళ్తూ ఉంటారంట. రెండు కర్రలు, రెండు చేతుల్లో రెండు కర్రలు పెట్టుకొని నడుస్తూ ఉన్నారు టూరిజం లాగా. చాలా బాగుందండి అక్కడ ప్లేస్ కానీ. మేము చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్ళామండి. పగలంతా కూడా ప్రయాణమేనమాట మాకు. అక్కడ మేము 12 కల్లా అక్కడ టెంపుల్ దగ్గర అయితే దింపారు దర్శనానికి. చూడండి రోడ్డు అంతా ఎలా ఉంది. ఇది ఒక్కొక్క చాట కొంచెం వెడల్పు ఉంది, ఒక్కొక్క చాట వచ్చేసి మరీ సన్న రోడ్డు అండి. ఇదిగోండి ఇదంతా కొండ సిలువలు, ఇదంతా ఆ మట్టి అంతా కూడా జారి పడిపోతూ ఉంటుందంట. ఎప్పటికప్పుడు వర్క్ జరుగుతూ ఉంటుందంటండి ఇక్కడ. ఇదిగోండి వాటర్ ఫాల్స్ ఉన్నాయి చూడండి ఇక్కడ. దూరం నుంచే తీసాను వాటర్ ఫాల్స్ అనేది నేను.
ఇదిగోండి మొత్తం చూడండి ఎంత బాగున్నాయో అసలు. ఆ పైన వ్యూ వచ్చేసి నేను అదంతా కూడా కార్లో కదండి అది కారు అదురుతుంది కదా, ఫోన్ కూడా అటు ఇటు షేక్ అవుతుంది, అందుకే నాకు అలా వచ్చింది. అదిగోండి ఆ వ్యూ అంతా తీద్దామని చెప్పేసి పట్టుకున్నా కానీ నేను ఫోను నా చెయ్యి ఆ వ్యాన్ ఎలా అదురుతుందో అలా ఫోన్ కూడా అటు ఇటు అదురుతుందండి. ఇదిగోండి ఈ రోడ్లన్నీ ఆ రాళ్ళన్నీ తీస్తూ ఉంటారంటే ఇప్పుడు పడిన రాళ్ళు అప్పుడు తీసేసి వర్క్ జరుగుతూ ఉంటుందండి అక్కడ. కానీ చాలా అదృష్టంగా మనం ఫీల్ అయ్యానండి నేనైతే అక్కడ దాకా వెళ్ళటం అంటే. చాలా అంటే చాలా అసలు అద్భుతం అండి అదైతే, మాటలతో చెప్పలేము. ముక్తిధామ్ వెళ్ళటం అనేది నిజంగా అది ఒక అదృష్టం, చాలా బాగా అనిపించింది. చూడండి ఆ కొండలన్నీ ఎంత బాగున్నాయో. ఇంకొంచెం ముందుకెళ్ళేసరికి మంచు కొండలు అవన్నీ కనిపిస్తాయండి. చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ ఒక ప్లేస్లో కూడా నేను తీస్తాను చూడండి, అక్కడ సాలగ్రామాలు కూడా దొరుకుతాయంట. కాకపోతే మేము ఆపలేదండి బండి, ఎందుకనంటే టైం లేదు కదా, అందుకని ఆపలేదు. రిటర్న్లో ఆగుదాం అనుకున్నాం కానీ చీకటి పడిపోయింది రిటర్న్లో. ఇదిగోండి ఇక్కడ వెరిఫికేషన్ అనమాట, మా ఆధార్ కార్డులు, ఒక ఫోటో. అదిగోండి డ్రైవర్ తీసుకెళ్ళి చూపిస్తాడు. అక్కడ రెండు చాట్ల వెరిఫికేషన్ అయితే చేశారు మమ్మల్ని. ఏం లేదు, మేము వెళ్ళక్కర్లేదండి. ఆధార్ కార్డు జిరాక్స్ మా అందరి తీసుకొని వెళ్ళి అక్కడ సబ్మిట్ చేసి వచ్చేయటమే అనమాట. ఇలా ఇక్కడ ఒక చాట, ఇంకో ప్లేస్లో కూడా ఆపుతాడు. రెండు చాట్లు అయితే వెరిఫికేషన్ జరిగింది మాకు. ఏమంత ఇబ్బంది లేదండి, పంపించరు అలా ఏం లేదండి, నార్మల్గానే ఉంది. ఇదిగోండి ఇంకా దగ్గరికి అయితే వచ్చేసినట్టున్నాము. 7 అవర్స్ అండి, అసలు 7 అవర్స్ అలాగే కూర్చొని వెళ్ళాం. మళ్ళీ దర్శనం చేసుకొని మళ్ళీ 7 అవర్స్ రూమ్కి రావటానికి పట్టింది. 14 గంటల ప్రయాణమే పట్టింది మాకు. అందుకని చాలామంది స్టే చేస్తారంట అక్కడైతే ఉండటానికే, నైట్ ఉండి పగలు దర్శనం చేసుకొని అయితే వస్తారంట. అయితే మేము పొద్దున్నే బయలుదేరి అమ్మటే రిటర్న్ అయిపోయాం కదా, అందుకని అన్ని గంటలు అనిపించింది ఒకే రోజు వన్ డేనే. ఇదిగోండి ఒక్కొక్క చాట అయితే తారు రోడ్లు వేసి చాలా నీట్గా ఉంది, ఒక్కొక్క చాట అయితే మట్టి రోడ్డు అనమాట. కొన్ని కొన్ని మధ్యలో కూడా మేము వెళ్ళేటప్పుడు ఊర్లు పల్లెటూర్లలాగా తగిలినాయండి. ఇదిగోండి ఇదంతా అడవి అనమాట, అడవిలాగా ఉంది కానీ చాలా బాగుందండి వ్యూ అయితే. మొత్తం తీస్తున్నాను చూడండి. ఇదిగోండి ఆ వ్యూ అంతా ఎంత బాగుందో చూడండి. ఆ పైకైతే కొండ పైకి అయితే ఏమీ వెళ్ళవండి, వ్యాన్లు జీపులు అలాంటివి వెళ్తున్నాయి అన్నమాట.
ఇదిగోండి నేను సాలగ్రామాలు దొరుకుతాయి అని చెప్పాను కదా, ఇక్కడికి వెళ్ళి ఇక్కడ కొన్ని ప్లేస్లు ఉన్నాయండి, అక్కడక్కడ రాళ్ళు అవి ఉంటాయి. అక్కడికి వెళ్ళి మనం కొద్దిసేపు అలా చూడాలంట. అక్కడ అలా చూసినప్పుడు అక్కడ స్టోన్స్ రాళ్ళల్లో మనకి మన అదృష్టం అంటండి, సాలగ్రామాలు అయితే అక్కడ దొరుకుతాయి అంటండి. అక్కడ వాటర్ లేవు కదా, లేని చాటుకు వెళ్ళాలంట. అక్కడ వాటర్ లేని దగ్గరికి వెళ్తే అక్కడ సాలగ్రామాలు దొరుకుతాయి అంటండి. మేము వెళ్ళలేదు, దిగలేదు కాబట్టి ఆపలేదు, రిటర్న్లో దిగుదాం అనుకున్నాము. వాటర్ లేని దగ్గరికి వెళ్ళాలండి అక్కడ రాళ్ళల్లో నుంచి. మేమైతే దిగి వెళ్ళలేదన్నమాట, అందుకే అదంతా తీస్తున్నాను అనమాట. వ్యూ చూడండి ఎంత బాగుంది మొత్తం, అసలు చూడండి కొండే అంతా కొండ. మళ్ళీ మట్టి రోడ్డు వచ్చిందండి, ఇదంతా మట్టి రోడ్డేనండి. ఇదిగోండి ఇంకో వెరిఫికేషన్ అని చెప్పాను కదా, ఇదిగోండి ఇక్కడ అన్నమాట ఇంకో వెరిఫికేషన్ అనేది ఇక్కడ కూడా చూపించొస్తారు. ఇంకా అక్కడ కూడా అయిపోయింది, ఇంకా బయలుదేరిపోయామండి మళ్ళీ. ఇంకా ఇక్కడ మధ్యలో ఏయో ఉన్నాయండి బొమ్మలు, అందుకే తీశాను నేను. అంటే అతను చెప్తున్నాడు కానీ మాకు ఆ భాషలో అర్థం కావట్లేదండి. ఇదిగోండి చూడండి ఈ కొండ ఎంత బాగుంది అసలుకి. ఇంకా పైకి వచ్చేస్తా ఉన్నామండి, ఇంకా పైకి. ఈ కొండలన్నీ దగ్గరగా ఉన్నప్పుడు చాలా బాగుందండి. అక్కడికి దగ్గరగా ఉన్నాము, ఆ కొండలకి దగ్గరగా ఉన్నప్పుడు చాలా బాగున్నాయి ఆ కొండలు. అక్కడ చిన్న చిన్న ఊర్లు కూడా ఉన్నాయండి. అక్కడ చిన్న చిన్న ఊర్లల్లో కరెంటు కూడా ఒక్క లైటే ఉందండి, అయినా సరే నివాసం ఉంటున్నారు అక్కడ. నిజంగా గ్రేట్ అనుకున్నాం మేము. రిటర్న్లో వచ్చేటప్పుడు చాలా ఇళ్ళల్లో అయితే చూసామండి. కొండ ప్రాంతాల్లో కూడా అక్కడొక ఇల్లు, అక్కడొక ఇల్లు, అక్కడొక ఇల్లు అంటే దూరం దూరంగా ఉన్నాయి. అక్కడ కూడా నివసిస్తూ ఉన్నారు కొంతమంది. అక్కడ మనకి చూడటానికి భయంకరంగా అంటే లైట్లు ఏమి ఉండవు, కానీ వాళ్ళకి అలవాటైపోయి అక్కడ చక్కగా ఉంటున్నారనమాట. ఆ వాతావరణానికి అక్కడ అలవాటైపోయి ఉండొచ్చేమో అనుకున్నాము. అక్కడ కొంతమంది కొన్ని ఊర్లలో అయితే బాగా జనం ఉన్నారు, కొన్ని ఊర్లలో అయితే దూరం దూరం ఇల్లు పెట్టుకొని ఉన్నారనమాట.
ఇదిగోండి, ఇది ఒక టెంపుల్ అనమాట. అక్కడ మేమేం ఆగలేదు, అందుకే ఆ గోపురం తీసాను. అందుకని మేము వెళ్ళేటప్పుడు ఎక్కడ ఆగకుండా వెళ్ళిపోయామండి. రిటర్న్లో ఆగుదాం, రిటర్న్లో ఆగుదాం. రిటర్న్లో వచ్చేటప్పుడు ఏమైందంటే చీకటి అయిపోయింది మాకు. ఇంకా చూడండి, మేమైతే ఇంకొచ్చేసాము ఇక్కడికి. ఇంకా వెహికల్స్ అయితే ఇక్కడే పెట్టాలంట. వెహికల్స్ ఇక్కడ పెట్టేసి ఇక్కడ నుంచి మనం
పైకి వెళ్ళటానికి ఇంకా అక్కడ గుర్రాలు ఉంటాయి, డోలీలు ఉంటాయి, నడిచే వాళ్ళం నడవచ్చు అనమాట. చూడండి, మొత్తం అక్కడ నేను వెహికల్ దిగి మొత్తం తీస్తున్నాను అనమాట. ఇదిగోండి నడిచే దారి, వెళ్తున్నాం మేము. ఇంకా మేమైతే నడిచి వెళ్తున్నామండి. ఇంకా ఇదిగోండి కొండ మార్గం. ఇక్కడ అంటే చాలా దూరం. ఇదిగోండి గుర్రాలు ఎక్కేవాళ్ళు ఇక్కడ. ఇదంతా నడిచి వచ్చాక మళ్ళీ మెట్లు మార్గం అనమాట. మెట్లు కూడా చాలా ఉన్నాయండి. గుర్రాలు మొత్తం మెట్ల దగ్గరే దింపేస్తారు. డోలీ అనుకోండి మెట్లు కూడా ఎక్కిచ్చేసి గుడి దగ్గర ఆపుతారనమాట. గుర్రానికి వచ్చేసి 400 అండి, అప్ అండ్ డౌను 800. దించడం వరకు అయితే 400 అంట. డోలీ అయితే 3000 అండి అప్ అండ్ డౌను. ఇదిగోండి ఇక్కడ మెట్లు ఎక్కి మళ్ళీ లోపలికి చాలా ఉన్నాయండి మెట్లు కూడా ఎక్కి వెళ్ళాలి. గర్భగుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం, గుడి దగ్గరికి. ఇదంతా టెంపుల్ దగ్గరికి వచ్చేసామండి. ఇంకా మేము 12ంటికి వెళ్ళాం కదా, పైకి ఎక్కి వెళ్ళేసరికి 1 అట్లా అయిందండి, గంట పట్టింది. అయితే అక్కడ 2ంటికి అంటండి గుడి క్లోజ్ చేశారు, 2ంటికి ఓపెన్ చేస్తారు.
ఇక్కడ పాపాల గుండము పుణ్యాల గుండం కూడా ఉందండి. అక్కడ స్నానాలు అయితే చేయాలంట. ఇక్కడ ఇదిగోండి టెంపుల్ తెరిచేలోపు స్నానాలు కూడా చేసేసి అక్కడ మొత్తం పాపాల గుండంలో ఫస్ట్ మునగాలి, తర్వాత పుణ్యాల గుండంలో మునిగాక సోమవారి దర్శనానికి అయితే వెళ్ళాలంట. ఇదిగోండి ఇంకా మేమంతా రెడీ చేసుకుంటున్నాం. ఇక నేను నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తానండి. నా ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you.